అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన ఛానల్లో నమ్మక ద్రోహం అనే కథని పోస్ట్ చేశాను. తనకి పిల్లలు పుట్టే అవకాశం లేదని పిల్లల కోసం తన భర్తకి వేరే అమ్మాయినిచ్చి పెళ్లి చేసింది. 7వ నెలలోనే తను బిడ్డని కనడంతో అనుమానం వచ్చి డాక్టర్తో DNA test చేయించినప్పుడు అసలు విషయం బయటపడింది. తన బిడ్డకి తల్లిదండ్రులు తాము కాదని, ఆ బిడ్డని కనడానికి సరోగసితో అద్దె గర్భం కోసం వచ్చిన అమ్మాయి తన భర్తే తన బిడ్డకి తల్లిదండ్రులు అని తెలుసుకొని తన గుండె పగిలిపోయింది. ఇంత నమ్మక ద్రోహం చేసిన భర్తకి ఆ భార్య ఎలాంటి శిక్ష విధించింది అనేది ఈ కథలో మనం వినొచ్చండి. కథ కనుక మీరు వినకపోతే ఈ షార్ట్ వీడియో కిందే లాంగ్ వీడియో లింక్ అయితే ఇచ్చేస్తానండి. ఛానల్ నేమ్ కింద యారో మార్క్ దగ్గర క్లిక్ చేసి పూర్తి కథనైతే వినేయండి. కథ అయితే చాలా బాగుంటుంది, మీకు అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయడం, హై పాయింట్స్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you so much.